నమస్తే, welcome to our channel. Andhra ప్రజానీకానికి కేంద్రం అయితే శుభవార్త తెలిపిందని చెప్పవచ్చు. విశాఖ ఉక్కుకు పునర్జీవనం పోస్తూ 10,000 కోట్ల రూపాయలను కేటాయించింది. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ Sr Journalist Sathyamurthy గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, మనం కొద్ది కాలంగా చూసుకున్నట్లయితే విశాఖ ఉక్కు కంపెనీ ప్రైవేటీకరణ అయిపోతుంది అని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారు.
నమస్కారం అండి.
మరి దీనికి బ్రేక్ వేస్తూ కేంద్రం 10,000 కోట్లు మంజూరు చేసి ఆంధ్ర ప్రజానీకానికి గుడ్ న్యూస్ తెలిపింది. మరి దీంతో విశాఖ ఉక్కుకు పునర్జీవనం కలిగినట్లేనా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇది నిజంగా కూడా శుభవార్త. చాలా కాలంగా కేంద్ర ప్రభుత్వం ఏంటి అంటే, ప్రభుత్వం ఉన్నది వ్యాపారం చేయటానికి కాదు, ప్రభుత్వం ఉన్నది చేయాల్సిన పనులు వేరే ఉన్నాయి అని వ్యాపారం నుంచి విత్డ్రా కావాలి అని కేంద్ర ప్రభుత్వం ఒక స్థూలంగా ఒక నిర్ణయం తీసుకుంది. స్థూలంగా ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత అది ఎట్లా ఎఫెక్ట్ పడ్డది అంటే, డిజిన్వెస్ట్మెంట్ పాలసీని మొత్తం నవరత్న కంపెనీలను ఉన్నాయి. అవి చాలా ప్రాఫిటబుల్ కంపెనీలు, ప్రాఫిట్ మేకింగ్ కంపెనీలు, దేశ ఆర్థిక వ్యవస్థకి చాలా ఒక మూల స్తంభాల్లాగా ఉన్న కంపెనీలు అన్నమాట, పబ్లిక్ అండర్టేకింగ్స్. చివరికి ఏమైంది అంటే, కేంద్ర ప్రభుత్వం బిజినెస్ నుంచి విత్డ్రా కావాలి అన్న నిర్ణయం తీసుకోవటంతో ఈ నవరత్న కంపెనీల నుంచి కూడా పెట్టుబడులు ఉపసంహరణ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. సో ఇందులో భాగంగానే విశాఖ ఉక్కు నుంచి కూడా ప్రభుత్వం వైదొలగటానికి సిద్ధపడ్డది. ఇది మామూలు బ్రాడ్గా జరిగింది. ఇక్కడ మామూలు మిగిలిన కంపెనీల సంగతి వేరు. అంటే నవరత్న కంపెనీల్లో చాలా ఇంపార్టెంట్ కంపెనీలు చాలా ఉన్నాయి. దేశంలో చాలామంది ప్రజలు దాని మీద ఆధారపడేవి చాలా ఉన్నాయి, ఎల్ఐసి కానీ రైల్వేస్ కానీ ఇటువంటివన్నీ. కానీ ఈ విశాఖ ఉక్కు సంబంధించిన దీనికి వస్తే ఏంటి అంటే, విశాఖ ఉక్కు అనేది అదేదో ఒక కంపెనీనో, ప్రాఫిట్ మేకింగ్ కంపెనీనో, లేదు వ్యాపారం చేసే కంపెనీ లాగానే కాదు. ఇది ఆంధ్రుల సెంటిమెంట్ తోటి ముడిపడి ఉన్న ఒక కంపెనీ. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది నినాదం. ఆ నినాదంతో ఉద్యమాలు జరిగినాయి. సమైక్య ఆంధ్రాలో ఉద్యమాలు జరిగినప్పుడు తెలంగాణ ప్రాంతంలో కూడా విశాఖ ఉక్కు కోసం ఉద్యమాలు జరిగినాయి. అప్పుడు జరిగిన ఆందోళనల్లో, కాల్పుల్లో చాలామంది తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా చాలామంది చనిపోయారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఆంధ్ర ప్రాంతంలో ప్రజలే కాదు, తెలంగాణ రాయలసీమ ప్రాంతాల్లో ప్రజలు కూడా దీనికోసం ఉద్యమం చేశారు. ఎక్కడో ఉత్తరాంధ్రలో స్టీల్ ప్లాంట్ వస్తే రాయలసీమ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి ఏంటి ఉపయోగం? అయినా సరే మన తెలుగు రాష్ట్రానికి విశాఖ ఉక్కు కావాలి అన్న ఉద్దేశంతో ఆనాడు ఉద్యమాలు చేశారు. అటువంటి మహత్తరమైన ఉద్యమాలు చేసి మనం సాధించుకున్నది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. ఇప్పుడు ఈ తాజా కేంద్ర పాలసీతోటి, తాజా అంటే ఇప్పుడు కాదు, అంతకు ముందర సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో విశాఖ ఉక్కు నుంచి కూడా ప్రభుత్వం విత్డ్రా కావాలి అన్న ఒక ఇది. ప్రధానంగా ఏంటి అంటే విశాఖ ఉక్కు నష్టాల్లోకి పోయింది. నష్టాల్లోకి పోవటం అంటే మామూలు నష్టాల్లో కాదు, 35,000 కోట్ల రూపాయల నష్టంలోకి జారిపోయింది. దాన్ని ఎట్లా రివైవ్ చేయాలి? ఈ రివైవ్ చేయటం కన్నా దీన్ని అమ్మేయటం బెటరు అన్న ఉద్దేశంలోకి వచ్చిన్నది. నష్టాలు ఎందుకు వచ్చినాయంటే మిస్మేనేజ్మెంట్ వల్ల, అక్కడ ఉన్న బాధ్యత గల వ్యక్తులు బాధ్యతారహితంగా ప్రవర్తించటం వల్ల నష్టాలు వచ్చినాయి. దానికి క్యాప్టివ్ ఐరన్ ఓర్ లేకపోవటం వల్ల నష్టాలు వచ్చినాయి. అంటే సగం బాధ్యత ప్రభుత్వందే, సగం కాదు మొత్తం మూడొంతుల బాధ్యత ప్రభుత్వందే. అంటే ప్రభుత్వం ఒక ఇన్ఎఫిషియంట్ ఆఫీసర్ని పెడితే ఆ ఇన్ఎఫిషియంట్ ఆఫీసర్ వల్ల నష్టాలు వచ్చినాయి. దానికి కార్మికులకి ఏం సంబంధం? దానికి రాష్ట్రానికి ఏం సంబంధం? ఆ ఇన్ఎఫిషియంట్ ఆఫీసర్ని పెట్టింది ఎవరు? కేంద్రమే కదా. అందుకని అంటే కేంద్రమైనా రాష్ట్రమైనా ఒక అధికారిని పెట్టి, అంటే విషయం ఏంటి అంటే ఇక్కడ యాజ్ సచ్ ఉక్కు ఫ్యాక్టరీ అనేది అదేదో లాస్ మేకింగ్ కాదు, is a profitable company. దాన్ని రివైవ్ చేయాలి. రివైవ్ చేయాలి అంటే అసలు ఆ ఇన్వెస్ట్మెంట్ పాలసీ ప్రకారం దాన్ని తీసేయాలి. ఈ ప్రపోజల్ వచ్చినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాలి? లేదండి మీకు భారం అయితే చెప్పండి, మేము నడుపుకుంటాం అని చెప్పాలి. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా సరే తన రాష్ట్రంలో తన ప్రజల సెంటిమెంట్కి సంబంధించిన విషయం కాబట్టి అట్లాగే చెప్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడంటే, అమ్ముతారా అయితే అక్కడ చాలా ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ మనం కబ్జా పెట్టుకుందాం, ఆ ఇది ఉంది అది ఎవరికన్నా మన ఫ్రెండ్కి ఎవరికన్నా ఇప్పిద్దాం అని ఇట్లా రకరకాలుగా ఇట్లా ఆలోచించాడు తప్ప విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవటానికి ఏం చేయాలనేది జగన్మోహన్ రెడ్డికి తెలియదు, తెలిసినా చేయలేదు. ఇక్కడ విశాఖ ఉక్కుని ప్రైవేటైజ్ చేస్తాము అనేసరికి మొత్తం కార్మికులందరూ కూడా ఆందోళన మొదలుపెట్టారు. కార్మికుల ఆందోళనకి తెలుగుదేశం అప్పట్లో సపోర్ట్ చేసింది, తర్వాత జనసేన సపోర్ట్ చేసింది. ఈ ఉద్యమం పెద్దదవుతున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసి ఒక కుట్రపూరితంగా విజయసాయిరెడ్డిని పంపించాడు. మొత్తం ఆ ఉద్యమంలో మేము కూడా విశాఖ ఉక్కు ప్రైవేటు కాకుండా కాపాడుతాం అని చెప్పి వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకి చేయాల్సిందే వాళ్ళు కదా, కానీ అప్పుడు చేయకుండా ఉద్యమం పేరుతోటి ఉద్యమాన్ని హైజాక్ చేద్దామని విజయసాయిరెడ్డి విశ్వ ప్రయత్నం చేశాడు. అంటే కపట రాజకీయాలు తప్ప విశాఖ ఉక్కును కాపాడటానికి చిత్తశుద్ధితోటి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు అసలు ప్రవర్తించలేదు. ఆ తర్వాత కాలంలో ఏం జరిగింది, మొత్తం వచ్చారు, అక్కడ ఉద్యమం జరిగింది. ఇదంతా జరుగుతున్న సమయంలో ఎలక్షన్లు వచ్చేసినాయి, అధికార మార్పిడి జరిగింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చెయ్యనివ్వము అనే చెప్పింది. నిజంగా కూడా చాలామంది ఏమనుకున్నారంటే కేంద్రం ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చే శక్తి తెలుగుదేశం పార్టీకి ఉంటుందా అని చాలామంది అనుకున్నారు కూడా. లేదు, మేము చేసి చూపిస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆ విషయాన్ని వదిలేలే. ఆ రోజు నుంచి దాన్ని పట్టుకుని కూర్చునే ఉంది. ఈ మొత్తం ఈ 6 నెలల కాలంలో కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి 3 సార్లు విశాఖపట్నం తీసుకొచ్చింది, చూపించింది, అక్కడ ఉన్న పరిస్థితులను అవగాహన కల్పించింది. కుమారస్వామి అంటే గనుల శాఖ మంత్రి కేంద్ర ప్రభుత్వానికి మళ్ళీ వెళ్ళి వాళ్ళ పాలసీని మార్చుకునేలాగా చేశాడు. ఆయనకి అంత ఫీడ్బ్యాక్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధి ఆ విధంగా వర్కౌట్ చేసింది. ఆ విధంగా వర్కౌట్ చేసిన తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి టైంలో ఏంటంటే బ్లాస్ట్ ఫర్నేస్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూసుకుంటూ వచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 3 నెలల్లోనూ 4 నెలల్లోనూ రెండో బ్లాస్ట్ ఫర్నేస్ ఓపెన్ చేశారు, మళ్ళీ తిరిగి ప్రారంభించారు. అంటే మళ్ళీ రివైవల్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. లేటెస్ట్గా ఏంటి అంటే మొత్తం 10,300 కోట్ల రూపాయల రివైవల్ ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుకు డిక్లేర్ చేసింది. అంటే తెలుగుదేశం పార్టీ పర్టికులర్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంత కృషి చేసి ఉంటాడు, ఎన్ని రకాల ప్లాన్లు వేసి ఉంటాడు, వాళ్ళని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పాలసీని మార్చుకోవటానికి ఎంత కన్విన్స్ చేసి ఉంటాడు, ఎంత శ్రమపడి ఉంటాడు అనేది మనం ఒక్కసారి ఈ సందర్భంగా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మనం ఇంత సంతోషంగా కూర్చొని మాట్లాడుకుంటున్నాం, విశాఖ ఉక్కుని మళ్ళీ పునరుజ్జీవింప చేయటానికి 10,300 కోట్ల రూపాయల రివైవల్ ప్యాకేజీ వచ్చింది అని మనం ఇంత ఆనందంగా చెప్పుకుంటున్నాం. ఈ ఆనందం వెనక చంద్రబాబు నాయుడు కృషి ఎంత ఉందనేది కూడా ఒక మనం ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు ఈ రివైవల్ ప్యాకేజీ వచ్చినంత మాత్రాన సరిపోదు. ఇప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కార్మికులందరూ కూడా చిత్తశుద్ధితోటి పనిచేయాల్సి ఉంది. ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేయడం ఆగిపోయింది, రివైవల్ మొదలైంది. ఈ రివైవల్లో ప్రధాన పాత్ర పోషించాల్సింది కార్మికులు. కార్మికులు చిత్తశుద్ధితోటి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. కార్మికులు చిత్తశుద్ధితోటి పనిచేసి మేనేజ్మెంట్ ఏదన్నా తప్పులు చేస్తున్నా కానీ ఎత్తి చూపాల్సిన అవసరం ఉంది. మేనేజ్మెంట్ వల్లే నష్టాలు వచ్చినాయి. నేను ఇప్పటికే అదే చెప్తున్నా, కార్మికుల లోపం లేదు, యాజమాన్య లోపం వల్ల నష్టాలు వచ్చినాయి. ఇప్పుడు యాజమాన్య లోపం వల్ల వచ్చే నష్టాల ఫలితం ఎట్లా ఉంటుందో కార్మికులు చూశారు కాబట్టి యాజమాన్యం తప్పు చేస్తుంటే వచ్చి పబ్లిక్లో చెప్పాల్సిన బాధ్యత ఈ రోజున విశాఖ ఉక్కు కార్మికుల మీద ఉన్నది. అంటే కార్మికుల మనోభావాలని దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు నాయుడు కృషి చేసి కేంద్ర ప్రభుత్వంతో రివైవల్ ప్యాకేజీ ఇప్పించారు. ఇక బతికించుకోవాల్సింది విశాఖ ఉక్కుని మళ్ళీ బతికించుకునే బాధ్యత ఈ రోజున ఇప్పుడు కార్మికుల మీదకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ ముందు నుంచి చెబుతున్నట్టే వాళ్ళు విశాఖ ఉక్కుని రివైవ్ చేయటానికి వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేశారు. ఈ రోజున మనం ఆనందంగా మాట్లాడుకోవటానికి ఒక అవకాశం కల్పించారు. విశాఖ ఉక్కుకి రివైవల్ ప్యాకేజీని ఇచ్చిన ప్రధాని నరేంద్ర మోడీకి మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది.
మొత్తానికి విశాఖ ఉక్కుకి రివైవల్ ప్యాకేజ్ కేంద్రం ప్రకటించడం వెనక చంద్రబాబు గారి భగీరథ ప్రయత్నం ఉందని సార్ చెప్తున్నారు. మరి ఈ ప్యాకేజ్ ఇచ్చినందుకు నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు. Thank you sir.
నమస్కారం.